హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం Kinemaster యాప్లో ఒక ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయటం ఎలాగో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి Kinemaster యాప్ను ఓపెన్ చేసి ఆస్పెక్ట్ రేషియో 16:9 మీద క్లిక్ చేసి క్రియేట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీడియా బ్రౌజర్ అని డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఏంటంటే మన ఫోన్లో ఉన్న అన్ని ఇమేజెస్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో నేను ఇక్కడ గూగుల్ నుంచి ఒక ఇమేజ్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. ఈ ఇమేజ్ మనందరికీ తెలుసు, ఇది తాజ్మహల్. ఈ ఇమేజ్ స్క్రీన్ మీద అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈక్వల్ టు సింబల్ మీద మనం క్లిక్ చేస్తే లాక్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఇటు మూవ్ చేసిన ఆ ఇమేజ్ అనేది మూవ్ అవ్వదు. నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం ఏ ఇమేజ్కి అయితే బ్యాక్గ్రౌండ్ తీయాలి అనుకుంటున్నామో ఆ ఇమేజ్ని ఒకటి మన ఫోన్లో నుంచి తీసుకోండి. అది మీరు గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మీ ఇమేజ్నే బ్యాక్గ్రౌండ్ తీసేసి తాజ్మహల్ దగ్గర సెట్ చేసుకోవచ్చు. నా ఫోన్లో ఇక్కడ రామ్ చరణ్ గారి ఇమేజ్ ఉంది, దాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ ఇమేజ్ సైజ్ పెంచడం కోసం కార్నర్లో డ్రాగ్ చేశాను. సో ఈ విధంగా ఇంక్రీజ్ అవుతుంది. ఆ తర్వాత ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ మ్యాజిక్ రిమూవర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మనకి కంప్లీట్గా ఆ ఇమేజ్కున్న బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఈ ఇమేజ్ని మనకు నచ్చిన ఏ ఇమేజ్ దగ్గర సెట్ చేసుకోవచ్చు. మనం స్టార్టింగ్లో తాజ్మహల్ ఇమేజ్ తీసుకున్నాం, సో అక్కడ రామ్ చరణ్ గారి ఇమేజ్ని అయితే సెట్ చేశాను. అదేవిధంగా మీ ఇమేజ్ని కూడా మీరు కావాల్సిన లొకేషన్లో ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. మీకు అర్థం అవటం కోసం మరో ఇమేజ్ తీసుకుంటున్నాను. ఇక్కడ నా గ్యాలరీలో సిద్ధార్థ్ గారి ఇమేజ్ ఒకటి ఉంది. సో సిద్ధార్థ్, అదితిరావు హైదరి గారి ఇమేజ్ ఉంది, దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇది మనకి ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని డ్రాగ్ చేసుకొని మనకు కావాల్సిన ప్లేస్లో సెట్ చేసుకొని కిందకి డ్రాగ్ చేస్తే మనకి మ్యాజిక్ రిమూవర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ఇమేజ్ కూడా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోయింది. వేరు వేరు ప్లేసెస్లో దిగిన ఇద్దరు సెలబ్రిటీస్ ఇమేజ్ ఒకే బ్యాక్గ్రౌండ్ వచ్చేలాగా ఏ విధంగా సెట్ చేయాలో చూసారు కదా. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత మ్యాజిక్ రిమూవర్ ఆప్షన్తో గ్రీన్ స్క్రీన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా కైన్ మాస్టర్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇమేజ్ అసెట్స్ నుంచి బ్లాక్ కలర్ తీసుకోండి. తీసుకొని లేయర్ని డ్రాగ్ చేయండి. ఆ తర్వాత మనకు నచ్చిన ఒక ఇమేజ్ తీసుకోవాలి. నేను ఇక్కడ రామ్ చరణ్ గారి ఇమేజే తీసుకున్నాను. సో ఈ విధంగా డ్రాగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మ్యాజిక్ రిమూవర్ ఆప్షన్ తీసుకోవాలి. ఇది మనకు తెలిసిన విషయమే. సో ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ అనేది డిజేబుల్ అయిపోయింది.
ఇప్పుడు మనకి గ్రీన్ స్క్రీన్ ఇమేజ్ కావాలి. యాక్చువల్గా అయితే మనం ఏం చేస్తామంటే గూగుల్ నుంచి green screen images, rose flower in green screen image ఈ విధంగా టైప్ చేసి మనకు నచ్చిన ఏ ఇమేజ్ అయినా గూగుల్ నుంచి గ్రీన్ స్క్రీన్ ఇమేజ్ అని టైప్ చేసి డౌన్లోడ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనం ఓన్గా మనకు నచ్చిన ఇమేజ్కి గ్రీన్ స్క్రీన్ ఇస్తున్నాం. అది ఎలాగో చూద్దాం. ఈ వీడియో స్టార్టింగ్లో మనం బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాం. సో దాని మీద క్లిక్ చేసుకుంటే కార్నర్లో కలర్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. మనకి గ్రీన్ స్క్రీన్ కావాలి కాబట్టి గ్రీన్ స్క్రీన్ తీసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. సో ఈ ఇమేజ్ని ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. దానికోసం మనం ఇక్కడ కార్నర్లో క్యాప్చర్ అండ్ సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. సో ఈ ఇమేజ్ సేవ్ అయిపోయి మన గ్యాలరీలో అయితే డౌన్లోడ్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మరలా Kinemaster తీసుకొని దానిలో మనకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుందాం. సో నేను ఇక్కడ ఇమేజ్ అసెట్స్లో నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాము. తర్వాత గ్రీన్ స్క్రీన్ అప్లై చేసిన చరణ్ గారి ఇమేజ్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే గ్రీన్ స్క్రీన్ ఇమేజెస్కి బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా రిమూవ్ చేయాలో క్రోమా కీ అనే ఆప్షన్ గురించి ఆల్రెడీ చెప్పాను. ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మీకు చెప్తున్నాను. ఈ విధంగా ఇమేజ్ సెట్ చేసిన తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే క్రోమా కీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే చూడండి, చరణ్ గారి బ్యాక్గ్రౌండ్లో ఉన్న గ్రీన్ కలర్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మ్యాజిక్ రిమూవర్ ఆప్షన్ ఉపయోగించి ఇక్కడ మనం గ్రీన్ కలర్ ఇమేజెస్ కూడా ఓన్గా తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఇంటర్నెట్ అనేది కన్జ్యూమ్ అవ్వదు. ఆ తర్వాత ఒక ఇమేజ్కి మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే జనరల్గా గూగుల్ క్రోమ్లో రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేస్తాము. టైప్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఒక ఇమేజ్ని తీసుకొని దానికి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేస్తాము. సో ఈ విధంగా చేయాలంటే మన దగ్గర కంపల్సరీ ఇంటర్నెట్ ఉండాలి. కానీ Kinemaster యాప్లో ఇంటర్నెట్ లేకుండానే ఒక Kinemaster యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఓపెన్ చేసుకొని ఈ విధంగా మ్యాజిక్ రిమూవర్ అనే ఆప్షన్ ద్వారా మనం ఇమేజ్కి కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ సంగతి. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం అండి, మీ ఛానల్స్కి ప్రమోషన్స్ కావాలి అంటే మా ఛానల్లో ప్రమోట్ చేయబడుతుంది. అదేవిధంగా మీ ఛానల్కి మానిటైజేషన్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము సాల్వ్ చేస్తాము. మీరు నన్ను సంప్రదించాలంటే మన యూట్యూబ్ హోమ్ పేజ్లో పైన ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది డిస్ప్లే అవుతుంది. సో దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీరు అక్కడ నాతో చాట్ చేయొచ్చు.